అదే అప్రోచ్ చేసి రోడ్ వేసినప్పుడు.
రమేష్ అన్న చేయబెట్టకండి.
గాలి పోదు.
అన్న ఈ డబ్బది అన్న, ఈ డబ్బది అన్న, ఈ డబ్బది అన్న.
కొట్టిల్లమ్మా, మీరు కొబ్బరికాయ కొట్టండి అమ్మా. కొట్టండి.
రమేష్ అన్న. ఫోన్
వస్తాను.
రమేష్ అన్న మీ వాళ్ళు.
మధ్యలో రాకండి అన్న, ఫోన్ మధ్యలో పెట్ట.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఎక్కడ చూడు ఏ గల్లీ గల్లీలో కూడా అభివృద్ధి అనేది కొట్టొచ్చినట్టు అవుపడుతున్నది. దానికి సాక్ష్యం మీరే. ఇవాళ డివిజన్ నెంబర్ 5, 5వ నెంబర్ డివిజన్లో నేను, మేయర్ గుండు సుధారాణి గారు, కార్పొరేటర్ పోతుల శ్రీమన్ గారు, మిగతా నాయకులందరం కూడా సుమారు 1,05,00,000 రూపాయల రోడ్డు పనులని ఎలా ప్రారంభించడం జరిగింది. మరి ఎన్నో రోజులకెళ్ళి నీళ్లు పడితే ఇళ్ళకు నీళ్లు రావటం, మురికి నీళ్లు రావటం, ఇవి రావటం, అవి పురుగులు జల్లు రావటం అనేది గత కాలంలో మనం చూసినాం.
ఎంతోమంది వాగ్దానాలు చేశారు, ఎలక్షన్లు అప్పుడు వచ్చి ఓట్లు వేయించుకున్నారు. కానీ మేము గతంలో ఎలక్షన్ల ముందు పాదయాత్ర చేసినప్పుడు చూసినాం, ఎలక్షన్ల గెలిచిన తర్వాత తెల్లారి నుంచి కూడా మేము నిత్యం ప్రజలలోనే వండుకుంటూ రోజు 2 డివిజన్లు ఇట్లా తిరుక్కుంటూ ప్రజల కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటూ మేము తిరగటం జరుగుతున్నది. మరి అందులో భాగంగానే 1,05,00,000 రూపాయలు ఇవాళ కొబ్బరికాయలు కొట్టి వారం 10 రోజులలో ఈ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేసే విధంగా ఏర్పాట్లు చేయటం జరుగుతున్నది. ఈ 1,05,00,000 కాకుండా ఇంకా 10-15 రోజుల్లో టెండర్స్ కాల్ఫర్ చేసేటివి ఉన్నాయి. ఇంకా సుమారు 2 కోట్ల రూపాయల వర్కులు కూడా ఈ డివిజన్కు కేటాయించడం జరిగింది. అంటే అట్లా ప్రతి డివిజన్కు గతంలో 10 ఏళ్ళల్లా ఎప్పుడు కూడా అన్ని నిధులు కేటాయించలే. ఇప్పుడు 4 సంవత్సరాలు అంటే 3 సంవత్సరాలు అనుకోండి, టీఆర్ఎస్ గవర్నమెంట్లో కార్పొరేటర్గా శ్రీమన్ గారు కాంగ్రెస్ కార్పొరేటర్గా ఉండి 50 లక్షల రూపాయలు ఇవ్వలే. 3-3.5 ఏళ్ళల్లా 50 లక్షలు ఇవ్వలే. నలుగురు కాంగ్రెస్ కార్పొరేటర్లు ఉంటే నలుగురికి కూడా 50 లక్షలు ఇవ్వలే. కానీ మేము ఇవాళ 26 డివిజన్లల్లా టీఆర్ఎస్ కార్పొరేటర్లు ఉన్నారు, బీజేపీ కార్పొరేటర్లు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. సమానంగా ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఆడ ఏ కార్పొరేటర్ ఉన్నా, ఏ పార్టీ ఉన్నా పర్వాలే, ఏ మతపోళ్ళు ఉన్నా పర్వాలే, మేము అక్కడ అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని ఒక కమిట్మెంట్ ప్రకారం మేము అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. దానిని మీ అందరి ఆశీర్వాదం కూడా కావాలి. ఎందుకంటే కొన్ని దిక్కులల్లో రోడ్లు పోసేటప్పుడు మెట్లు పోతున్నాయి, ఇవి పోతున్నాయి, అవి పోతున్నాయి అంటే కొన్ని ఓర్చుకోవాలి. మీ అందరి సహకారం కూడా డిపార్ట్మెంట్కి కానివ్వండి, కార్పొరేటర్ కానీ మా ఇంటికి వచ్చేది కాదు అది. వాడ మీ ఇంటికి, మీ ఇంటి ముందు వచ్చే అభివృద్ధి అవపడతట్టు మీకు ఈజీగా పోయటానికి కానీ ప్రజలకు కన్వీనియంట్ ఉండే విధంగా మేము ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ ఎల్లప్పుడూ మీ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం.